ఆ నియోజకవర్గం టీడీపీలో ఆధిపత్య పోరు తారాస్థాయికి చేరిందా? ఇన్ఛార్జ్ పోస్టు కోసం తమ్ముళ్ల మధ్య అంతర్యుద్ధం పీక్స్కు చేరిందా? నియోజకవర్గంలో ఆధిపత్యం కోసం నేతలు పావులు కదుపుతుంటే అదే ఇప్పుడు పార్టీకి కొత్త కష్టాలు తెచ్చిపెట్టిందా? వర్గాలుగా విడిపోయిన పార్టీ క్యాడర్లో కన్ఫ్యూజన్ ఏంటి? అధికారంలోకి వచ్చిన అతి కొద్ది రోజులకే అధిష్టానానికి తలనొప్పిగా మారిన నియోజకవర్గం ఏంటి? Let's watch.
ఎవరూ ఊహించని మెజారిటీతో అధికారంలోకి వచ్చిన tdp కొన్ని జిల్లాల్లో ప్రతిపక్షానికి కూడా అవకాశం ఇవ్వకుండా అన్ని నియోజకవర్గాలను క్లీన్ స్వీప్ చేసింది. ప్రజాపాలనను గాడిలో పెట్టేందుకు వడివడిగా అడుగులు వేస్తోంది. కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం మాత్రం అధినేతకు తలనొప్పిగా మారిందట. నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జ్ పోస్టు కోసం tdp నేతలు తగువులాడుతున్నారట. దీంతో అక్కడి tdp క్యాడర్లో కన్ఫ్యూజన్ నెలకొందట. ఉమ్మడి కర్నూలు జిల్లాలో 14 నియోజకవర్గాలుండగా తెలుగుదేశం పార్టీ 12 నియోజకవర్గాల్లో విజయకేతనం ఎగురవేసింది. ఓటమి చవిచూసిన 2 నియోజకవర్గాల్లో ఆలూరు ఒకటి. సైకిల్ రేసులో ఓడిపోయిన ఆలూరు నియోజకవర్గంలో ఎన్నికల సమయంలో tdp ఇన్ఛార్జిగా మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మ బాధ్యతలను నిర్వహించారు. అభ్యర్థిగా సుజాతమ్మకే టికెట్ వస్తుందని ఆమె తెలుగుదేశం పార్టీ తరపున ఎమ్మెల్యేగా బరిలోకి వచ్చింది. అందుకు అనేక రాజకీయ సామాజిక సమీకరణాలు కారణమయ్యాయనేది టాక్. అలా సుజాతమ్మను పక్కనబెట్టి 2014లో పోటీ చేసి ఓటమి పాలైన వీరభద్రగౌడ్కు అధిష్టానం మరో అవకాశమిచ్చింది. ఆలూరు tdp అభ్యర్థిగా బరిలో దించింది. అయితే వీరభద్రగౌడ్ ఆశించిన టికెట్ అయితే దక్కించుకున్నారు. కానీ అనుకున్న స్థాయిలో అందరినీ కలుపుకుని పోలేదన్న ఆరోపణలు ఉన్నాయి. ముక్కుసూటిగా వ్యవహరించడం, అసంతృప్తులను బుజ్జగించలేకపోవటం, అప్పటి వరకు ఇన్ఛార్జిగా వ్యవహరించిన సుజాతమ్మ వర్గంతో అంటిముట్టనట్టుగా వ్యవహరించడం లాంటి అంశాలు ఆయన ఓటమికి కారణమయ్యాయనే ప్రచారం ఉంది. అంతేకాదు, ఆలూరులో గౌడ్ రాకతో పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్న వైకుంఠం మల్లికార్జున, ఎమ్మెల్సీ మసాల పద్మజతో పాటు మరికొందరు జడ్పీటీసీలు, సర్పంచ్లు పార్టీని వీడి ఫ్యాన్ కిందికి చేరారు. అయితే వారిని నిలువరించే ప్రయత్నం చేయకపోవటం, వారి అనుభవాన్ని పరిగణనలోకి తీసుకుని ఉపయోగించుకోలేదు సరికదా, సదరు నేతల పనితీరు మీద అధిష్టానం ఆగ్రహంతో ఉందన్న ప్రచారం గౌడ్ వర్గం చేసిందట. 2019 ఎన్నికల్లో కర్నూలు జిల్లాను వైసీపీ క్లీన్ స్వీప్ చేస్తే 2024లో కూటమి హవాలో tdp 2 నియోజకవర్గాలను కోల్పోయింది. అందులో ఒకటి ఆలూరు అయితే మరోటి మంత్రాలయం. ఎన్నికల్లో దూసుకుపోయిన సైకిల్ పార్టీ నుంచి పోటీ చేసిన వీరభద్రగౌడ్ ఆలూరులో ఎందుకు గెలవలేకపోయారన్నది ఇప్పుడు ఆ పార్టీకి $1 మిలియన్ ప్రశ్నగా మారిందట. అభ్యర్థి పరాజయంపై పోస్టుమార్టం ప్రారంభించిన పార్టీకి విస్తుపోయే వాస్తవాలు బయటపడ్డాయట. పార్టీలో నేతల ఐక్యత లేకపోవడం, అందరినీ కలుపుకోలేకపోవడం, మొండిగా ముందుకు వెళ్లటమే గౌడ్ ఓటమికి ప్రధాన కారణాలుగా కనిపించాయట.
మరోవైపు అప్పటి వరకు నియోజకవర్గ ఇన్ఛార్జిగా వ్యవహరించిన సుజాతమ్మ సహకరించకపోవడంతో పాటు మొన్నటి వరకు వైసీపీలో మంత్రి పదవిలో బాధ్యతలు నిర్వహించి తెలుగుదేశం పార్టీలోకి వచ్చి గుంతకల్లు నుంచి పోటీ చేసిన గుమ్మనూరు జయరాం సైతం నియోజకవర్గంపై దృష్టి సారించకపోవటం, వైకుంఠం జ్యోతులను కలుపుకుపోలేకపోవడం ఓటమికి ప్రధాన కారణాలుగా తేలాయట. 2014 సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసిన వీరభద్రగౌడ్ కేవలం 1800 ఓట్లతో మాత్రమే ఓడిపోయారు. 2019లో పోటీ చేసేందుకు అధిష్టానం అవకాశం ఇవ్వకపోవడంతో tdp తరపున పోటీ చేసిన సుజాతమ్మకు మద్దతు పలికారు వీరభద్రగౌడ్. అయితే అప్పుడు మనస్ఫూర్తిగా కోట్ల సుజాతమ్మకు పనిచేయలేదని, అందుకే 2024 ఎన్నికల్లో వీరభద్రగౌడ్కి అధిష్టానం టికెట్ ప్రకటించగానే గత అనుభవాలను దృష్టిలో పెట్టుకున్న సుజాతమ్మ సైతం తిరిగి అదే పాఠాన్ని వీరభద్రగౌడ్కు అప్పజెప్పిందన్న ప్రచారం నియోజకవర్గంలో జోరుగా సాగుతోంది. ఇదంతా ఓ సంగతైతే ఓటమి చవిచూసిన వీరభద్రగౌడ్ మాత్రం పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గానే పాల్గొంటున్నాడు. అదే ఇప్పుడు పార్టీ నేతల మధ్య అసలైన కుర్చీలాట ప్రారంభమైందని చెప్తోందట. ఒకవేళ పార్టీ అధికారంలోకి రాకపోతే సీన్ వేరేలా ఉండేదని, అధికారంలోకి వచ్చింది కాబట్టే పార్టీ ఇన్ఛార్జ్ పోస్టు కోసం ఫైట్ చేస్తున్నారన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. నియోజకవర్గ ఇన్ఛార్జిగా తానంటే తానంటూ ఒకరిపై ఒకరు ఎత్తులకు పై ఎత్తులు వేస్తున్నారట. ఆలూరులో ఓడిపోయిన వీరభద్రగౌడ్ తమకు అవసరం లేదంటూ వైకుంఠం ప్రసాద్, ఆయన సతీమణి వైకుంఠం జ్యోతికి అవకాశం ఇవ్వాలంటూ వారి అనుచరగణం కర్నూలు జిల్లా అధ్యక్షునితో పాటు tdp రాష్ట్ర అధిష్టానానికి విన్నవించారట. దీనికోసం పదుల సంఖ్యలో వాహనాలతో పాటు వందల మంది జనం కర్నూలు జిల్లా ప్రధాన కార్యాలయానికి చేరుకుని గౌడ్పై ఫిర్యాదు చేశారట. ఇదే జరిగిన 2 రోజుల తర్వాత వీరభద్రగౌడ్ అనుచరగణం సైతం తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయానికి చేరుకుని గౌడ్ ఉండాల్సిందేనని నిరసన వ్యక్తం చేశారట. దీంతో అసలు రభస ఇక్కడే షురు అయిందంటున్నారు క్యాడర్. ఇలా ఆలూరులో రెండు వర్గాలుగా విడిపోయిన టీడీపీపై అధిష్టాన పెద్దలు సైతం దృష్టి పెట్టారట. ఈ సమస్యకు ఎలాగైనా ఫుల్ స్టాప్ పెట్టాలన్న ఆలోచన చేస్తున్నారట. అయితే నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరించేందుకు కోట్ల సుజాతమ్మ సైతం సుముఖత వ్యక్తం చేస్తున్నారన్న ప్రచారం సాగుతోంది. ఒకవేళ తనను కాదంటే మాత్రం ఆ అవకాశం వీరభద్రగౌడ్కు తప్ప మరెవ్వరికీ ఇచ్చినా కూడా సంపూర్ణ సహాయ సహకారాలు అందించేందుకు సిద్ధంగా ఉన్నానన్న సంకేతాలు పంపుతున్నారట. మరోవైపు చిప్పగిరి మండల మాజీ జెడ్పీటీసీ tdp నేత మీనాక్షి నాయుడు సైతం నియోజకవర్గ ఇన్ఛార్జిగా అవకాశం ఇవ్వాలని అధిష్టానంపై ఒత్తిడి తెస్తున్నట్లుగా సమాచారం. దీంతో ఈ వ్యవహారం చిలికి చిలికి గాలివానలా మారకముందే అధిష్టానం ఈ సమస్యకు పరిష్కారం చూపించాలని tdp పార్టీ శ్రేణులు కోరుతున్నారట. మరి ఆలూరు నియోజకవర్గం బాధ్యునిగా వీరభద్రగౌడ్ని కొనసాగిస్తారా, లేక రాజకీయ సమీకరణాల నేపథ్యంలో వైకుంఠం జ్యోతికి అవకాశమిస్తారా, లేక 5 సంవత్సరాల పాటు పార్టీకి వెన్నుదన్నుగా నిలిచిన కోట్ల సుజాతమ్మకు మరోసారి ఛాన్స్ ఇస్తారా? చూడాలి.